Welcome to Prakruthi triple eight channel. మరి గురువులందరికీ, పరమ గురువులందరికీ, ముందుగా బ్రహ్మర్షి పత్రి సారికి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి నా అనంత కోటి కోటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రతి ఒక్క మాస్టర్స్కి వేల కోట్ల కృతజ్ఞతలు. మనము అందమైన జీవితము అందుబాటులోనే ఉంది అన్న బుక్ని మనం రీడింగ్ చేసుకుంటున్నాం కదా. మరి దానిలో భాగంగా మనము సద్యస్ఫూర్తికి గమనించడానికి మధ్య పొంతన ఉందా అన్న పాయింట్ని మనం చదువుకుందాం. అది ఏంటి చెప్పారంటే, ఊరు ఊరికే కూర్చోకుండా ఏదో ఒకటి చేస్తూ ఉండు అంటాయి పాశ్చాత్య దేశాలు. ఏమీ చెయ్యకుండా ఊరికే అలా కూర్చో అంటాడు బుద్ధుడు. అంటే బుద్ధుడు గమనిస్తాడు, బుద్ధి లేనివాడు ప్రతిస్పందిస్తాడు. మరి సద్యస్ఫూర్తి సంగతేమిటి? దానికి గమనించడానికి మధ్య పొంతన ఉందా? బుద్ధుడు ఎప్పుడూ ఏమీ చేయకుండా కదలకుండా కూర్చో అంటాడు. అది కేవలం ఒక తీర్థయాత్రకు ప్రారంభమే కానీ ముగింపు కాదు. ఎప్పుడైతే మీరు బుద్ధుడు చెప్పినట్లు ఏమీ చెయ్యకుండా పరమ నిశ్శబ్దంగా కూర్చుంటారో అప్పుడు గడ్డి దానంతట అదే ఎదిగినట్లుగా వసంతము దానంతట అదే మీ చెంతకు చేరుతుంది. గడ్డి దానంతట అదే ఎదుగుతుందనే విషయాన్ని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే క్రియ ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. అలాగే బుద్ధుడు ఎప్పుడూ మందకొండిగా ఉండలేడు. అతడి ద్వారా చాలా గొప్ప పని జరుగుతూనే ఉంటుంది. కానీ అక్కడ బుద్ధుడు ఉండడు. అయినా అతడు చేసే పని కొనసాగుతూనే ఉంటుంది. గుర్తుంచుకోండి, ఎప్పుడైతే చేసేవాడు అంటే కర్త మాయమవుతాడో అప్పుడు ఆ పని సద్యస్ఫూర్తితో కూడిన సహజత్వాన్ని సంతరించుకుంటుంది. ఎప్పుడూ అది అలాగే జరుగుతుంది. అయితే చేసే పనిలో చేసేవాడు ఉన్నట్లయితే అలా ఎప్పుడూ జరగదు. ఎందుకంటే సద్యస్ఫూర్తితో కూడిన సహజత్వాన్ని అడ్డుకునేది కేవలం చేసేవాడు మాత్రమే కాదు. చేసేవాడు అంటేనే అహము, అహం అంటేనే గతము. మీరు ఎప్పుడు ఏ పని చేస్తున్నా గతంలో మీరు గడించిన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకునే చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఎలా సద్యస్ఫూర్తితో సహజంగా ఉండగలుగుతారు? మరి గతము అన్నది ఒక దట్టమైన పొగలాంటిది. అది మీ కళ్ళను కమ్ముకొని మిమ్మల్ని అంధులుగా చేసి ఎప్పుడు మిమ్మల్ని శాసిస్తూనే ఉంటుంది. అందుకే మీరు వర్తమానాన్ని చూడలేకపోతున్నారు. ఈ ప్రపంచంలో చాలా తెలిసినవాడు ఎప్పుడూ పరిస్థితిని ఏమాత్రము కూడా పట్టించుకోకుండా గుడ్డిగా తాను నేర్చుకున్న వాటి ప్రకారము చాలా యాంత్రికంగా ప్రవర్తిస్తాడు. ఎందుకంటే వాడు ఎప్పుడూ పూర్వ నిశ్చితాభిప్రాయాలతో ఉంటాడు. అందుకే అతడు ఎప్పుడూ వాటి ప్రకారమే నడుచుకుంటాడు. మరి దీనికి ఒక ఓషో గారు ఒక కథ చెప్పారనమాట. జపాన్లోని తరతరాలుగా పరస్పర శత్రుత్వమున్న రెండు దేవాలయాలు ఎదురెదురుగా ఉండేవట.
వాటి పూజారులు కూడా అదే శత్రుత్వాన్ని తరతరాలుగా పాటిస్తున్నారట. మరి చిన్న చిన్న పనులు చేసి వారి దగ్గరకు ఇద్దరు చిన్నపిల్లలు పనిచేస్తున్నారు. ఆ పూజారి దగ్గర పనిచేసే కుర్రాడితో ఎప్పుడూ మాట్లాడకు, వాళ్ళు మంచివాళ్ళు కాదు అని ఇద్దరు పూజారులు తమ దగ్గర పనిచేసే పిల్లలకి బోధించారట. కానీ పిల్లలు పిల్లలే కాబట్టి వారికి ఎప్పుడు చెయ్యొద్దన్న పనే చెయ్యాలనిపిస్తుంది. ఒకరోజు ఏం చేశారంటే ఆ పిల్లలిద్దరూ దారిలో కలుసుకున్నారు. వారిలో మొదటివాడు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. దానికి రెండవ వాడు నిరంతరము తత్వశాస్త్ర బోధనలు వినడం వల్ల కలిగిన జ్ఞానముతో ఈ గాలి ఎలా తీసుకువెళ్తే అటు వెళ్తాను అన్నాడట. ఈ గాలి ఎలా తీసుకెళ్తే నేను అలా వెళ్తానంటే ఆ రెండవ పిల్లవాడు ఊహించని ఆ సమాధానానికి మతిపోయి మొదటి పిల్లవాడు తన గురువుని కలిసి, మీరు ఎందుకు వాడితో మాట్లాడవద్దన్నారో ఇప్పుడు తెలిసింది, మీరన్నట్లు వాళ్ళు మంచివాళ్ళు కాదు, నేను ఓడిపోయాను అంటూ జరిగినది చెప్పాడు. నువ్వు ఓడిపోవడం నాకు నచ్చలేదు, ఇంతవరకు ఏ వాదనలోనూ వాళ్ళు మనపై గెలవలేదు, ఎలాగైనా నువ్వు వాడిని ఓడించాలి, రేపు వాడు ఎదురైనప్పుడు ఎక్కడికి వెళ్తున్నావో అని మళ్ళీ అడుగు, అప్పుడు మళ్ళీ ఈ గాలి నన్ను ఎటు తీసుకువెళ్తే అటు అంటాడు, వెంటనే నువ్వు గాలి వీచకపోతే ఏం చేస్తావు అని అడుగు, దాంతో వాడు సమాధానం చెప్పలేక ఇబ్బంది పడతాడు అని ఆ పూజారి చెప్పాడంట ఆ అబ్బాయికి. దానికి వాడు మళ్ళీ సంతోషించి ఆ మర్నాటి ఉదయం అతను మళ్ళీ ఆ అబ్బాయి కోసం ఎదురు చూస్తూ దారిలో కనిపించడంతో గురువు చెప్పింది మనసులో అలా అనుకుంటూ అలా వెళ్తున్నాడట ఆ అబ్బాయి. మరి నా కాళ్ళు ఎటు తీసుకువెళ్తే అటు అని చెప్పి వెళ్ళిపోయాడట. ఆ అబ్బాయి అడిగాడు, ఈ అబ్బాయి అడిగాడు, ఆ అబ్బాయి చెప్పాడంట నా కాళ్ళు ఎటు తీసుకెళ్తే అటు అని చెప్పి వెళ్ళిపోయాడు. మరి తాను సిద్ధము చేసుకున్న సమాధానం ఎందుకు పనికి రాలేదన్న ఆవేదనతో వాడు మళ్ళీ ఆ పూజారిని కలిసి, వాళ్ళు మాటపై నిలబడే మనుషులు కాదు, వాడు నిన్న ఒకలాగా ఈవేళ మరొకలా చెప్పాడు, నేను మళ్ళీ ఓడిపోయాను అంటూ మళ్ళీ ఏడుస్తూ ఆ గురువుగారితో చెప్పాడట. వెంటనే ఆ పూజారి, ఎలాగైనా నువ్వు వాడి నోరు మూయించాలి, రేపు మళ్ళీ వాడు ఎదురైనప్పుడు నా కాళ్ళు ఎటు తీసుకెళ్తే అటు అనే అంటాడు, వెంటనే నువ్వు ఒకవేళ నీకు కాళ్ళు లేకపోతే ఏం చేస్తావు అడుగు అని అన్నాడట. మళ్ళీ సిద్ధం చేసుకుని ఆ సమాధానం కోసం ఎదురు చూస్తున్న ఆ కుర్రాడికి ఆ మళ్ళీ ఎదురవగానే ఎక్కడికి వెళ్తున్నావో అని అడిగాడు. కూరలు కొనేందుకు దుకాణానికి వెళ్తున్నాను అన్నాడట రెండోవాడు. మరి మనిషి మామూలుగా ఎప్పుడూ గతము ప్రభావంతోనే ప్రవర్తిస్తూ ఉంటాడు కాబట్టి ఇతరుల నుంచి ఎరువు తెచ్చుకున్న తెలివితేటలు జీవితానికి ఎప్పుడూ ఉపయోగపడవు. ఎందుకంటే జీవితం ఎప్పుడూ మారుతూ ఉంటుంది కాబట్టి. పూర్వ నిశ్చితాభిప్రాయాలతో మీరు తీసుకునే నిర్ణయాలకు అనుగుణంగా ఉండాలనే విషయాన్ని విషయంలో జీవితానికి ఎలాంటి మొహమాటాలు ఉండవు. అందుకే ఎక్కువ తెలిసిన వ్యక్తికి జీవితం ఎప్పుడూ చాలా గందరగోళంగా ఉంటుంది.
అంటే ఎవరో చెప్పింది ఫాలో అవటం కాదు, నీకు నువ్వు స్వయంగా నువ్వు ఏదైనా సరే నేర్చుకుని నీ ఇష్టంగా అద్భుతంగా చెయ్యగలవు. ఏ పనైనా సరే ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అని ఇక్కడ చెప్తున్నారనమాట. గతము దట్టమైన పొగలాంటిది. మనము జరిగిపోయిన విషయాలను తలుచుకొని తలుచుకొని బాధపడతాం కదా, అది పొగలాంటిది. అది మన కళ్ళను కమ్మివేస్తుంది, అది గుడ్డి వాళ్ళను చేస్తుంది. ఆ గతం అన్నది ఎప్పుడు మిమ్మల్ని అది శాసిస్తూనే ఉంటుంది. మీరు అందుకే ఆ వర్తమానాన్ని చూడలేకపోతున్నారు. మరి ఎందుకంటే భగవద్గీత, బైబిలు, ఖురాను, వేదాల రూపంలో ముందుగా సిద్ధము చేసుకొని బట్టి పట్టిన సమాధానాలు అతని దగ్గర చాలా ఉంటాయి. అయినా జీవితం ఒకసారి అడిగిన ప్రశ్నను మళ్ళీ అడగదు. కాబట్టి తెలిసిన చాలా తెలిసిన వ్యక్తి కూడా ఎప్పుడూ ఏదో ఒక కొరతతోనే ఉంటాడు. నిశ్శబ్దంగా ఎలా కూర్చోవాలో తెలుసుకో అంటాడు బుద్ధుడు. అంటే మీరు ఎప్పుడూ ఏ పని చేయకుండా ఒక సోమరిపోతుల నిశ్శబ్దంగా కూర్చోమని కాదు అతని ఉద్దేశము. ఆ నిశ్శబ్దము నుంచే ఏదో స్పందన ఉత్పన్నమవుతుందని బుద్ధుని భావన. నిశ్శబ్దంగా కూర్చో అంటే అలా నిశ్శబ్దంగా కూర్చోవడం కాదు, కళ్ళు మూసుకొని నిన్ను నువ్వు గమనించుకో, నీ లోపలికి నీ అంతరంలోనికి నువ్వు ప్రయాణం చెయ్యు అని ఇక్కడ చెప్తున్నారు. అలా కాని పక్షములో మీరు ఏది చేసినా అది కేవలము ప్రతిస్పందనే అవుతుంది తప్ప అందులో ఎటువంటి స్పందన ఉండదు. మిమ్మల్ని ఎవరైనా అవమానించినప్పుడు మీరు వెంటనే కోపముతో ఊగిపోతూ మీట నొక్కగానే యంత్రం పనిచేసినట్లు చాలా యాంత్రికంగా రెచ్చిపోతారు. అది ప్రతిస్పందనే అవుతుంది తప్ప స్పందించడము కాదనే విషయాన్ని మీరు ఎప్పుడూ కూడా గుర్ గుర్తుంచుకోవాలి. ఎవరైనా మిమ్మల్ని పొగిడేటప్పుడు మీలోని అహం పెరుగుతుంది. దానితో మీరు చాలా గొప్పవారని భావించుకుంటారు. అలాగే ఎవరైనా మిమ్మల్ని కించపరిచినప్పుడు మీ అహం గాయపడుతుంది. దానితో మీరు చాలా కృంగిపోతారు. అలా ఎవరైనా మిమ్మల్ని బాధించగలరు, ఎవరైనా సంతోషపెట్టగలరు. అంటే మీరు ఇతరుల అభిప్రాయాలకు అనుగుణంగా ప్రతిస్పందిస్తున్నారే కానీ మీపై మీకు ఎలాంటి పట్టు లేదు. కాబట్టి అది నిజమైన స్పందన కాదు. అది ఒకరో మాట్లాడిన దానికి మనం వెంటనే ఇక్కడ రియాక్షన్ చూపిస్తున్నాం. అలా ఉండకూడదని ఇక్కడ చెప్తున్నారనమాట. ఒకసారి బుద్ధుడు ఒక గ్రామం మీదుగా వెళ్తున్నప్పుడు ఆ గ్రామస్తులందరూ ఆయనకు అనేక పరుష పదాలతో దూషించారు. ఆయన వాటిని నిశ్శబ్దంగా విన్న బుద్ధుడు వారితో, మీరు నా కోసం వచ్చినందుకు చాలా సంతోషము. నేను పక్క గ్రామానికి వెళ్ళే తొందరలో ఉన్నాను. అక్కడ నా కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈరోజు మీకోసం ఎక్కువ సమయాన్ని ఇక్కడ నేను వెచ్చించలేను. కానీ రేపు తిరిగి వచ్చేటప్పుడు నేను మీతో ఎక్కువ సమయాన్ని గడుపుతానని మాట ఇస్తున్నాను. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పకుండా మిగిలినవి, ఇంకా మీరు చెప్పాలనుకున్న చెప్పలేనివి మీ దగ్గర ఏమైనా మిగిలి ఉంటే వాటిని రేపు మీరు నాకు చెప్పవచ్చు.
దయచేసి ఈరోజు నన్ను మన్నించి విడిచిపెట్టండి అన్నాడట బుద్ధుడు. ఆ ఊర్లో గ్రామస్తులందరూ అతన్ని తిడుతుంటే అంత ఎంత సహనంగా చెప్పారు, నేను ఇప్పుడు నాకు పనుంది, మీరేమైనా ఇంకా ఏదైనా మాట్లాడాలనుకుంటే రేపు నేను ఖచ్చితంగా వస్తాను, అప్పుడు మీరు చెప్పుదురు, కానీ దయచేసి ఇప్పుడు మాత్రం నన్ను విడిచిపెట్టండి అన్నాడట. అతని సమాధానం విన్న గ్రామస్తులకు మతిపోయిందట. వారిలో ఒకరు బుద్ధుడితో, మేము మిమ్మల్ని చాలా పరుషమైన మా పదాలతో దారుణంగా దూషించాము, దానికి మీరు ఏ సమాధానము చెప్పకుండా వెళ్ళిపోతున్నారు అన్నాడట. దానికి బుద్ధుడు అతనితో, ఇంతవరకు మీరు అన్న మాటలకు వెంటనే నా సమాధానము కావాలంటున్నారు, కానీ మీరు చాలా ఆలస్యంగా నా దగ్గరకు వచ్చారు. ఇదే ప్రశ్నను మీరు పది సంవత్సరాల క్రితం నన్ను అడిగి ఉంటే వెంటనే మీ మీకు నా సమాధానం దక్కి ఉండేది. కానీ ఈ పది సంవత్సరాల కాలంలో నేను ఇతరుల మాటకు ప్రభావితం కావడం మానేశాను. నేను ఇప్పుడు ఎవరికి బానిసను కాను. నాపై నాకు పూర్తి పట్టు ఉంది. కాబట్టి నేను ఎప్పుడూ నాకు తోచినట్లు నా అంతర్గత అవసరాలకు తగినట్లుగా ప్రవర్తిస్తానే తప్ప ఇతరుల అభిప్రాయాలకు అనుగుణంగా నేను ప్రవర్తించను. అందువల్ల మీరు నా చేత బలవంతంగా ఏ పని చేయించలేరు. మీరు నన్ను తిట్టాలనుకున్నారు, తిట్టారు. మీరు చెయ్యాలనుకున్న పని చాలా చక్కగా చేశారు. మీ కోరిక చక్కగా నెరవేరింది. కానీ నేను మీ తిట్లను స్వీకరించలేదు. అందువల్ల మీరు తిట్టిన తిట్లన్నీ నా దృష్టిలో అర్థములేని పదాలే అని చెప్పాడట బుద్ధ భగవాను. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని పరుషమైన పదాలతో అవమానిస్తే వాటిని మీరు అంగీకరిస్తూ స్వీకరించినప్పుడు మాత్రమే మీరు ప్రతిస్పందించగలరు. కానీ వాటిని మీరు అంగీకరించకుండా ఏమాత్రము పట్టించుకోకుండా ఉన్నట్లయితే అతడు మిమ్మల్ని ఏమీ చేయగలడు. మండుతున్న కాగడాను ఎవరైనా నదిలోకి విసిరేయగలరు, కానీ ఆ అది నదిలో పడే వరకు మాత్రమే మండుతూ ఉంటుంది. నదిలో పడగానే ఆరిపోతుంది. నేనొక నదిలా మారిన వాడిని. అది అతను బుద్ధుడు అంటే అంత స్వీకరించే శక్తితో ఉన్నారు. నేను నదిలా మారిన వాడిని. మీరు మండుతున్న తిట్లను నా పైకి విసిరారు. అవి నన్ను తాకగానే ఆరిపోయాయి. అందుకే అవి నన్ను బాధించలేకపోయాయి. మీరు నాపై ముళ్ళు విసిరారు. అవి నా నిశ్శబ్దములోనే పడి పువ్వులుగా మారిపోయాయి. నేను ఎప్పుడు సహజమైన నా ప్రకృతికి అనుగుణంగానే స్పందిస్తాను అని అని చెప్పారట బుద్ధ భగవాను. సద్యస్ఫూర్తి అంటే అదే. చూడండి, మనకి ఎంత సులువుగా అర్థమైన రీతిలో ఎగ్జాంపుల్తో సహా చక్కగా బాగా సులువుగా ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో మనకి ఓషో గారు కూడా మంచి ఎగ్జాంపుల్ చెప్పారు. మనం కూడా ఇది మన లైఫ్లో అప్లై చేసుకుందాము. Thank you, thank you so much.